EW ఈ పేరు వింటే పాకిస్తాన్ వెన్నులో వణుకు పుడుతుంది. EW అంటే ఎలక్ట్రానిక్ వార్ఫేర్. ఈ ఎలక్ట్రానిక్ వార్ఫేర్ మన సొంతంగా మన స్వదేశంలో తయారు చేయబడినటువంటి ఒక పరికరం. ఇది DRDO తయారు చేసింది. DRDO తయారు చేసినటువంటి దీనివల్ల ఇప్పుడు శత్రు దేశాలకి, అంటే శత్రు దేశాల యొక్క టార్గెట్ని, లక్ష్యాన్ని అయితే చేరుకోనివ్వకుండా భయపెడుతుంటాయి, తికమక చేస్తుంటాయి. దాదాపు ఒక 50 వరకు ఈ యొక్క ఎలక్ట్రానిక్ వార్ఫేర్ని అయితే తయారు చేయడం జరిగింది. ఇది సక్సెస్ అయింది కాబట్టి మరికొన్ని వార్ఫేర్లు తయారు చేయడానికి అయితే భారత ప్రభుత్వం సంసిద్ధత అయ్యింది. ఇలాంటి సమయంలో ఇప్పుడు పాకిస్తాన్ మీద ఉపయోగించే ఈ 50 ఎలక్ట్రానిక్ వార్ఫేర్లు ఇప్పుడు పాకిస్తాన్కి చాలా అంటే చాలా వణుకు పుట్టిస్తున్నాయి. అది ఎలా అంటే, ఇవి శత్రు వ్యవస్థల నుంచి వచ్చే రాడార్ సంకేతాలను గుర్తించి వాటి ఆధారంగా ముప్పులపై ముందుగానే మనకి హెచ్చరికలు జారీ చేస్తాయి. ఇకపోతే మన భూభాగం ఆయుధ వ్యవస్థల దిశగా వస్తున్న శత్రు క్షిపణులను గుర్తించి హెచ్చరిస్తాయి. అలాగే శత్రు రాడార్లు, కమ్యూనికేషన్లు, ఇతర ఎలక్ట్రానిక్ వ్యవస్థల పనితీరును దెబ్బతీసేలా వాటిని జామ్ చేస్తాయి. GPS, GLONASS, Bharat Navik వంటి ఉపగ్రహ ఆధారిత నావిగేషన్ వ్యవస్థ, అదే GNSS నుంచి అందే సంకేతాలను అడ్డుకోవడం కూడా ఇందులో భాగమే. శత్రు క్షిపణులు, రాడార్ వ్యవస్థలను ఏమార్చడానికి యుద్ధ విమానాల్లోని EW వ్యవస్థలు అల్యూమినియం లేదా జింక్ లోహ భాగాలను వెదజల్లుతాయి. వాటిని ఒక విమానంలా భ్రమింపజేస్తాయి. తద్వారా క్షిపణులు, రాడార్లను దారి మళ్లిస్తాయి. అలాగే విమానాల నుంచి వెలువడే వేడి ఆధారంగా వాటిని వేటాడే హీట్ సీకింగ్ క్షిపణులను ఏమార్చేందుకు ఈ వ్యవస్థలు జ్వాలలను వెదజల్లుతాయి. తద్వారా ఆ క్షిపణులను విమానాలకు దూరంగా వెళ్లిపోయేలా చేస్తాయి. ఇకపోతే నకిలీ రాడార్ సంకేతాలు, కమ్యూనికేషన్లను వెలువరించడం ద్వారా శత్రువును బోల్తా కొట్టిస్తాయి. ఇది స్పూఫింగ్ అంటారు దీన్ని. అలాగే శత్రువులు ఎలక్ట్రానిక్ సంకేతాలను విశ్లేషించి నిఘా సమాచారాన్ని సేకరిస్తాయి. రక్షణ పరిశోధన అభివృద్ధి సంస్థ DRDO దీన్ని రూపొందించింది. ఇది సంచార సమీకృత EW వ్యవస్థ. 1.5 మెగాహెర్జ్ నుంచి 40 మెగాహెర్జ్ మధ్య ఉన్న పౌన పుణ్య శ్రేణిలో శత్రువుల సంకేతాలను అడ్డుకోవడం, వాటి దిశను కనుగొనడం వంటివి చేయగలదు. దీని పరిధి 150 నుంచి 200 కిలోమీటర్ల వరకు వెళ్తుంది. ఇది భారత సైన్యం కోసం అభివృద్ధి చేసిన ఆధునిక వ్యవస్థ. జామింగ్, ఎలక్ట్రానిక్ ఇంటెలిజెన్స్ సామర్థ్యాలు ఇందులో ఉన్నాయి. పర్వత ప్రాంతాల్లో పనిచేసేలా దీన్ని తీర్చిదిద్దారు. అలాగే హిమశక్తి అంటే మంచుతో కూడుకున్నటువంటి ప్రాంతాల్లో కూడా ఇది పనిచేసే విధంగా తీర్చిదిద్దారు. దీనివల్ల ఇప్పుడు పాకిస్తాన్ అయితే ఒక విధంగా వణుకు పుడుతుంది. ఎందుకంటే పాకిస్తాన్లో వణుకు పుడుతుంది. ఇది యుద్ధం ఒకవేళ భారతదేశం మొదలు పెడితే పాకిస్తాన్ కూడా యుద్ధం చేయాల్సి వస్తుంది. కానీ యుద్ధం చేస్తే లక్ష్యాలు తెలియకుండా ఏ విధంగా యుద్ధం చేస్తాం? ఇలాంటి వ్యవస్థ పాకిస్తాన్ దగ్గర లేదు. కనీసం చైనా దగ్గర తెప్పించుకునే పరిస్థితి కూడా లేదు. చైనా దగ్గర కూడా లేదు. చైనా దగ్గర ఎందుకంటే టెక్నాలజీ ఉంది, కానీ ఇది మన సొంతంగా తయారు చేసుకున్నటువంటి వ్యవస్థ. ఇప్పుడు చైనా కొంత విధంగా అయితే సపోర్ట్ చేస్తుంది పాకిస్తాన్కి, కానీ ఏదైనా సొంత దేశంలో లేకపోతే ఏంటి? సొంత దేశంలో ఉండాలి. సొంత దేశంలో లేకపోయినప్పుడు ఇంకా ఎంత ఎవడు బయటోడు ఎంత వచ్చి చేసినా కూడా అది పెద్దగా ఉపయోగపడదు. అందుకే పాకిస్తాన్కి ఇప్పుడు EWని చూస్తే వన్నులు వణుకు పుడుతుంది.